నమస్తే అండి గంధం దుర్గ కొండలరావు అనే అతను రాజవోలు గ్రామం రాజమండ్రికి చెందిన అతను అతని యొక్క ఫాదర్ వెంకట సత్యనారాయణ గారు అమలాపురంలో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఒక ఫిఫ్టీన్ సెంట్స్ స్థలం కొన్నారు ఆ తర్వాత వాళ్ళ నాన్నగారి అనారోగ్యం కారణాల వల్ల ఆ స్థలాన్ని అమ్మదలుచుకున్నారు ఈ క్రమంలో ఆ స్థలం నమ్మడానికి ఒక ఎఫ్లైన్ సర్వే కావాలనేసి అడిగారు కాబట్టి అఫ్లైన్ సర్వే చేయించడానికి ఎంఆర్ఓ ఆఫీస్ని అప్రోచ్ చేయారు ఈ కంప్లైనంట్ ఈ సర్వే చేయడానికి ఇనీషియల్గా ఎంఆర్ఓ గారు వన్ ల్యాక్ డిమాండ్ చేశారు తర్వాత ఏదైతే వన్ ల్యాక్ కాకుండా డాటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రాము ద్వారా ఆ ఫిఫ్టీ థౌజండ్ సెటిల్ చేశారు ఆ తర్వాత ఎవరైతే ఈ కంప్లైనంట్కి బ్రైబ్ అమౌంట్ డిమాండ్ అతనికి ఇష్టం లేక వాళ్ళు ఏసీబీ పీపుల్ని అప్రోచ్ అయ్యారు ఏసీబీ వాళ్ళని ఈరోజు నేను కొంచెం ఏదైతే ఫిఫ్టీ థౌజండ్ బ్రైబ్ అమౌంట్ ఉందో అది ఎంఆర్ఓ ఆఫీస్ తాసి ఎంఆర్ఓ అమలాపురం ఆఫీస్లో ఈ కంప్లైంట్ తీసుకుంటూ ఉండటం మేము ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ని రికవరీ చేయడం జరిగింది రికవరీ చేసిన తర్వాత ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో అశోక్ అదే అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్ అయిన రామున్ కూడా మేము కస్టడీలోకి తీసుకున్నాం ఈ ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్తో పాటు అన్అకౌంటెడ్ క్యాష్ ఫైవ్ ల్యాక్ ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా మేము ఆఫీస్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి రికవరీ చేశాము ఈ ఫర్దర్గా వీళ్ళిద్దరినీ కూడా జ్యుడిషియల్ రిమాండ్ మీకు పంపడం జరుగుతుంది పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వెంట్స్ మళ్ళీ బ్రేబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే ఏసీబీ పీపుల్ని ఎప్పుడో చవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానండి థ్యాంక్ యూ సార్ అమౌంట్ అది అన్అకౌంటెడ్ క్యాష్ ఆఫీస్ నుంచి రికవరీ చేయడం జరిగింది అది ఎలా వచ్చింది అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేస్తాం అనమాట టోటల్గా మాకు ఈరోజు ఈ క్రాప్ అమౌంట్ ఫిఫ్టీ థౌసండ్ అండ్ అన్అకౌంటెడ్ క్యాష్ ఫైవ్ ల్యాక్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ రెండు కూడా మేము రికవరీ చేయడం జరిగిందండి టోటల్ సిక్స్ ల్యాక్ థర్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ థ్యాంక్ యూ